ఏమండి ఏంటి కర్రీ స్టార్ట్ చేశారా?
అమ్మా ఏంటంటే వచ్చాక నాటుకోడి కోసా మొత్తం.
ఏది పైకి చూపించండి.
మొక్క చూడు ఎలా ఉంది.
ఆయిల్ వేసారా కర్రీకి?
అన్నీ వేస్తా.
సరే సరే. ఏంటి పచ్చిమిర్చి ఉల్లిపాయలా?
ఇగో పచ్చిమిర్చి ఉల్లిపాయలు.
వేసేయండి. కర్రీలోకేనా ఉల్లిపాయలన్నీ? మీ స్టైల్లో వండుతారా కర్రీ? ఏది చూడండి, చెప్పండి ఎలా వండుతారు?
ఒక్క నిమిషం. నా స్టైల్లో వండుతాను. ఉల్లిపాయలు వేసుకున్నాం, పచ్చిమిర్చి వేసాం. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత
బాగా గోల్డెన్ కలర్ రావాలా?
గోల్డెన్ కలర్ ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే మనం ఏంటంటే పెద్దలు వండుతారు సో నాటుకోడి సింపుల్గా.
అట్లా వండుతారు మీరు? ఏమేస్తున్నారు మీరు?
మా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది నేను వేసింది.
ఎక్కువే వేసినట్టున్నారు. చాలండి చాలండి, అంటే ఎక్కువ కూర కాబట్టి ఎక్కువ వేసారా?
దగ్గర దగ్గర మనం దీంట్లో ఒక 50 గ్రామ్స్ వరకు ఉండాలి.
ఏంటి ఇందాక ఏదో పాట పాడారు?
కమ్ కహా కహా అంటే ఒక బాధ ఉంటుందిలే.
ఏదేది ఒకసారి పాడండి. కమ్.
కమ్ కహా కహా అంటే నీకు అర్థం కావట్లా. 1000 రూపాయలు. కమ్ అంటే ఈ, కహా అంటే పోయినాయి. కమ్ కహా కహా అంటాం. ఇగో
పాటలు బాగా పాడతారండి మీరు.
పాటలేంది మామూలుగా ఉండదు.
ఏంటి కూర వేసేస్తున్నారా? ఆ గుడ్డు తర్వాత వేయండి. ఏమండి ఏంటి కోడి శుభ్రంగా కడిగారా? బా నీట్గా క్లీన్ చేసి పెట్టారుగా అసలు.
తీసుకొచ్చా నాటుకోడి పుంజు.
పుంజా?
నాటుకోడి పుంజు 2 కిలోల దాకా ఉంటుంది.
అబ్బా ఏం నాటుకోడి కూర అదిరిపోయేలా చేస్తున్నారా మీరు? ఆనియన్స్లో పసుపు వేసారా? ఫ్రై అవ్వాలంటే బాగా పసుపు వేయాలిగా.
ఫస్ట్ వేద్దాం. ముందు ఏంటంటే ఉల్లిపాయ
మీరేమన్నా నాలుగు మాటలు చెప్తారా పాతకాలం వంటల గురించి కొంచెం?
నేను చేసే పాతకాలం వంటలే.
ఇటు చూసి చెప్పండి, ఏం చెప్తారు పాతకాలం వంటల గురించి ప్రాముఖ్యత?
ఇప్పుడు పచ్చిమిరపకాయ ఉల్లిపాయ వేసుకున్నాం, శుభ్రం చేసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే దీన్ని మెల్లిగా మనం కొద్దిగా ఉల్లిపాయ వేగిన తర్వాత
అప్పుడు చికెన్ వేసుకోవాలా?
ఉల్లిపాయ కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా చూసుకొని
ఫ్రై చేసుకోవాలని చెప్పండి.
ఇలాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇదంతా వేసుకుని కూరంతా మనం వేసుకుందాం.
సరే సరే.
కొద్దిగా వేగింది.
ఏమండి చెప్పండి, ఏం చెప్పదలుచుకున్నారా మీరు బడ్జెట్ గురించి? కిచెన్లో
ఏది
వేసారా కూర?
కూర ఏంది మా ఇప్పుడు
మీరు ఏవో చిన్న చిన్న చిట్కాలు బడ్జెట్ అంటే ఇంట్లో కొంచెం తక్కువ ఖర్చుతో మనం ఎట్లా ఎలా చెప్తా అన్నారు కదా!
చెప్దాం. ఇప్పుడు నాటుకోడి దాని అమ్మ 320 రూపాయలు బతికే లైవ్.
హ్మ్.
మామూలు తెచ్చుకుంటే ఏముంది? మామూలు తెచ్చుకుంటే ఏముంది? 220 రూపాయలు అంటే ఆదివారం ఈరోజు 23వ తారీఖు, 23 తారీఖు ఆదివారం.
ఆ! అంతే. ఆ!
పెట్టావు, తినాలన్నావు, సరేలే.
కాదు కాదు. రొట్టెల్లోకి వాటిల్లోకి కూరలు ఏవైనా తక్కువ ఖర్చులో అయ్యే కూరల గురించి చెప్పండి బడ్జెట్.
ఏం బడ్జెట్? నాటుకోడి అంటేనే ఒక
దాని గురించే కాదు. వేరే కూరల గురించి చెప్తున్నా. తక్కువ బడ్జెట్‌లో ఎట్లా ఎళ్ళాలి మంత్లీ మొత్తం అని.
ఆ మంత్లీ మంత్లీ అంటే చాలా టైం ఉంటుంది.
ఇటు చూసి చెప్పండి ఏమైనా చెప్తే టిప్స్. ఆ!
బాగా తినాలనుకుంటే తెచ్చుకోవాలా, మనకెందుకురా ఖర్చు అనుకుంటే 200తో పోద్ది.
నేను అలా అనట్లేదు. ఇప్పుడు వారమంతా మనం రోటీల్లోకి ఏమేం కర్రీస్ వండుకుంటాం?
ఆ విధంగా అయితే
హ్మ్.
చాలా ఉంది. ఇది మీడియం కుటుంబాలు మనం ఎలా బతకాలా, ఎలా చేయాలనుకుంటే మనకు అంత ఖర్చు అవ్వదు.
హ్మ్.
ఏట మాంసం తెచ్చుకుంటున్నాం, కేజీ 1000 ఉంది, 900 ఉంది.
అది కాదండి చెప్పేది. రోటీల్లోకి ఏమేం కర్రీస్ తింటారు రోజు? కడీ ఎలా చేస్తారు? కడీ గూడా ఒకరోజు వీడియో పెడదామా?
అన్నీ పెడదాం.
కడీ.
ప్రస్తుతానికి నాటుకోడి తెచ్చుకున్నాం కదా,
హ్మ్. మీరు బడ్జెట్ గురించి కొన్ని టిప్స్ చెప్తారని అడుగుతున్నారు కామెంట్‌లో, చెప్పండి వాటి గురించి.
దాని గురించి చెప్పాలంటే
కూరగాయలు ఎట్లా తెచ్చుకోవాలి? బయట కొనుక్కోవడం బెస్టా? లేకపోతే రైతు బజార్‌లో తెచ్చుకోవడం బెస్టా?
రైతు బజార్లో బెస్ట్.
ఎంతెంత ఉంటాయి రేట్లు రైతు బజార్‌లో?
అన్నీ తగ్గిపోయినాయి, రేట్లు అన్నీ తగ్గిపోయినాయి. ఏముంది, 20, 24 రూపాయలు.
హ్మ్.
ఏదైనా మనం ఇప్పుడు టమాటాలే పెరిగినాయి రేటు.
ఎంతున్నాయి టమాటాలు రేటు?
టమాటాలు 48 రూపాయలు కిలో.
గుడ్ల రేట్లు ఎట్లా ఉన్నాయి ఎగ్స్?
గుడ్లు రేటు కూడా 160 రూపాయలు ఎగ్గు ట్రై.
ఒక ట్రైయా? హ్మ్. చికెన్ రేట్ ఎలా ఉంది ఈరోజు రేటు?
ఈరోజు రేటు వచ్చేసి 220 రూపాయలు, 200.
నార్మల్ బాయిలర్ చికెనా?
బాగాలేదు.
హ్మ్.
నాటుకోడి వచ్చేసి 320 రూపాయలు. అది కూడా జాగ్రత్తగా వేసుకుంటేనే వస్తుంది. ఇప్పుడు నేను తెచ్చాను, కరెక్ట్గా 1080 రూపాయలు అయింది.
హ్మ్. మీకు చికెన్‌లో నాటుకోడి ఇష్టమా? చికెన్ ఇష్టమా? లేకపోతే మటనా? చేపలా? ఏం ఫేవరెట్ మీకు?
తినాలనుకుంటే అన్నీ ఉండే, డబ్బు ఉండాలిగా.
డబ్బు ఉంటే కదా మనం ఏది తినాలనుకో చేసుకునేది.
హెల్త్కి ఏది మంచిది చెప్పండి?
అన్నీ మంచి.
ఆహా, అన్నిట్లకంటే కూడా ఏది మంచిది హెల్త్కి?
నాటుకోడి ఎక్సలెంట్.
ఇంకా దాని తర్వాత స్థానంలో సెకండ్ ప్లేస్లో, తర్వాత థర్డ్ ప్లేస్లో
తలకాయ, కాళ్ళు. థర్డ్ బదులు ఫిష్.
ఫిష్. ఫిష్ అంటే ఇష్టంగా మీకు?
ఫిష్ అంటే ఇష్టమే. జాగ్రత్త కొనుక్కొని దాన్ని కూడా మనం ఒక 2 కిలోలు 3 కిలోలు కొనుక్కుంటే వారం రోజులు తినొచ్చు. జాగ్రత్త కోసుకొని ఫ్రిడ్జ్లో ఏ పాటుగా ఆ పాటు చేసుకొని ఏ రోజు ఏ రోజు మూడు భాగాలు చేసుకుంటే ఆ రోజు వెళ్ళిపోయింది. అంటే ఒక మధ్య తరగతి కుటుంబం తినాలనుకున్నప్పుడు 4 వారాలు 4 ఆదివారాలు, ఆదివారంగా మనం వండుకునేది తృప్తిగా ఉండేది. 4 ఆదివారాలు అంటే ఒక 2000 రూపాయలు జాగ్రత్తగా వీటికే పెట్టుకోవాలి మనం. ఇది నలుగురు ఆరుగురు ఐదుగురు ఉన్న కుటుంబం
నాన్ వెజ్ తినడం కోసం.
ఇంకేముంది, జాగ్రత్తగా వండుకోవాలా, జాగ్రత్త తెచ్చుకోవాలా, హ్యాపీగా ఉండాలా. కానీ
ఇంకేం చెప్పదలుచుకున్నారు మీరు?
ఏదైనా
అంటే మనం పగలేమో రైస్ తింటాం, నైట్ టైం రోటీలు తింటాం. రోటీల్లోకి ఏమేమి కర్రీస్ బాగుంటాయి అనుకుంటారు?
ఇది కూడా బాగుంటుంది.
అంటే నేను అనేది మామూలుగా రోటీల్లోకి వెజ్ కర్రీస్, బఠానీస్ అవి మంచి పోషక విలువలు ఎందులో ఉంటాయి కర్రీస్ అంటే?
అన్నీ ఎందుకు ఉండవు? నువ్వు ఒకరోజు పెసలు వండుకో నైటు, ఒకరోజు పచ్చని పప్పు వండొచ్చు, ఒకరోజు కందిపప్పు.
మీరు పచ్చెనపప్పు ఎలా వండుతారు అసలు రొట్టెల్లోకి? ఎప్పుడు చూడలేదు.
చూపిస్తా పచ్చని పప్పు
దాల్ ఫ్రై అంటారు కదా, అదేనా?
దాల్ ఫ్రై ఎక్సలెంట్గా ఉంటుంది. ఏ విధంగా ఉంటుంది?
ఏంటి పుల్కాల్లోకి?
అన్నీ బాగుంటాయి.
మొన్న కడీ కూడా బాగుంటుంది అన్నారు చపాతీల్లోకి.
అన్నీ బాగుంటాయి. వండే విధానం
పచ్చెనపప్పు ఈసారి చూపిస్తారా వీడియో?
సోమవారం చూపిద్దాం, రేపు సోమవారం కదా. ఎలా వండుకోవాలో ఏం చేయాలో సింపుల్గా దానికి కావాలి ఇంగ్రీడియంట్స్ కూడా చూపిద్దాం.
ఆహా, ఓకే.
పచ్చని పప్పు వండుకో, పెసరపప్పు వండుకోవచ్చు, కందిపప్పు వండు, ఎన్ని రకాలు 9 10.
అంటే పప్పులు రోటీల్లో బాగోవని చాలామంది అనుకుంటారు, కానీ చాలా బాగుంటాయని మీరు వండి చూపిస్తారు, అంతేనా?
మరి హిందీ వాళ్ళు నార్త్ ఇండియన్ మొత్తం అయ్యే తినేది.
నార్త్ ఇండియన్ స్టైల్లో ఎలా వండితే బాగుంటాయి అనేది మీరు చూపిస్తారా లేదా?
రోటీ అంత కప్పు రైసు. దీంట్లో షుగర్ ఉన్న వాళ్ళకే ఉపయోగపడే వంటలు చూపిస్తాను నీకు.
ఓకే అండి. అయితే చాలామంది అడుగుతున్నారు, చూపిస్తారా లేదా మరి?
ఓకే చూపిస్తా.
సరే చూడండి, కలపండి కూర. పులుసు అంటారా ఇగురు అంటారా దీన్ని? ఏది చూపించండి గరిటతో తీసి.
ఇప్పుడు మనం నాటుకోడి ఇగురు పెట్టుకుంటున్నాం. నాటుకోడి పులుసు అంటే ఇంకొక మొగ్గు పోయాలి దీంట్లో.
అమ్మో వద్దులే, పులుసు అది ఇగురేలే బాగుంటుంది.
ఇగురు మనకు కావాల్సింది. ఇగురు అంటే మనం ఇప్పుడు రైస్ వండుకుంటున్నాం, తర్వాత రాగి సంగటి వండుకుంటున్నాం, అప్పుడు మనకి దగ్గరగా ఉండాలి.
అవును.
నాటుకోడి పులుసు అంటే ఏం తెలుసా? పులుసు అనేపాటికి ఇంకా ఏముంటుంది, పరోటాలకి ఆటికి వీటికి రాత్రి కూడా తినాలా. ఆ పులుసు అనేది వేరే విధంగా ఉంటుంది, అంటే వాళ్ళ పట్టు ఉంటుంది. మనకి ఇగురు ఎక్కువ. ఇగో ముక్కలన్నీ చూడండి, ఇది ఇలాగా ఉండాలి, అంటే ముక్కకి కనపడినట్టు. అయితే మనం 5 సిట్లు వేయించుకుంటే దీంట్లో సగం వెళ్ళిపోద్ది.
ఏదండి ఏంటండి అంటున్నారు? 5 విజిల్సా?
5 విజిల్స్.
సరే, మూత పెట్టేయండి.
ఉందా?
కుక్కర్ మూత పెడతారుగా. ఫ్రై అయిపోయిందా ఏంటి కర్రీ? మసాలాలన్నీ వేసాక ఇంతసేపు ఉంచాలంటారా? ఎందుకంటారు ఎంతసేపు ఉంచాలి?
ఎందుకు ఉంచాలంటే దీంట్లో మనం వేసిన వాటర్ కానీ దీంట్లో ఉన్న వాటర్ మొత్తం వెళ్ళిపోయింది.
ఇప్పుడు మసాలాలన్నీ పట్టేసినాయా కర్రీకి బాగా?
ఇగో మొత్తం దీంట్లో నూనె తేలుతుంది చూసా.
అబ్బా, ఎట్లా వచ్చేదాకా ఇదేనా కర్రీ సీక్రెట్? ఇదేనా మీరు చేస్తే ఇంత బాగా కుదరడానికి కారణం అదేనా?
ఎప్పుడంటే మనం వేసిన వాటర్ వెళ్ళిపోయిన తర్వాత ఉప్పు కారాలు పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాం మనం దీంట్లో. ఇప్పుడు దీంట్లో
మీరు ఇప్పుడు ఏమైపోతున్నారు? వాటర్.
మనకి గ్రేవీ రావాలా.
అవును,
గ్రేవీ రావాలంటే కరెక్ట్గా ఉట్టి నాటుకోడికి మన ముక్కలు కూడా మునిగిపోవాలా. ఎందుకు మునిగిపోవాలంటే మళ్ళీ అది ఉడకాలగా. ఉడకాలంటే దాంట్లో ఉన్న ఫ్లేవర్ రావాలా. అంటే మనం ఇగో ఇటండి.
ఆ వాటర్ పోయాలంటారా?
ఇప్పుడు మనకి ఇగో ముక్క మునిగిపోవాలి, ఎందుకంటే మనం ఉడికించుకోవాలి ఇంకా.
అవును.
సమానంగా మునిగిపోయిందా?
ఎన్ని విజిల్స్ వేయించాలి?
ఉడికేటప్పుడు మనం ఒక 5 వేయించాం. ఎప్పుడు ఉడకాలన్నప్పుడు.
అసలు వేయించలేదులే, ఇప్పుడు డైరెక్ట్గా వండడం కదా. ఇప్పుడు ఎన్ని 10 వేయించాలా?
ఇప్పుడు మనకు కరెక్ట్గా ఇది పెట్టలు కాబట్టి 5 ఎక్కువ, అదే పుంజు అయితే 10 వేయించాలి.
సరే సరే,
పెట్ట కాబట్టి అంటే
మూత పెట్టేసుకుంటారా? కొత్తిమీర తర్వాత వేద్దామా?
అన్ని తర్వాత అన్ని చూసుకొని
ఏది చూసి చెప్పండి, మూత పెట్టేద్దామా?
అగో ఇప్పుడు ఎలా మొత్తం ఇంగ్రీడియంట్స్ మొత్తం వచ్చేసింది. ఇప్పుడు మనం నాటుకోడి పులుసు అంటాం.
సరేనండి.
నాటుకోడి పులుసు ఉంటుంది, నాటుకోడి ఇగురు ఉంటుంది. ఇప్పుడు టీవీ కట్టిపోయే
అయిపోయిందా నాటుకోడి? ఫైనల్గా కొత్తిమీర వేసేయండి. 10 విజిల్లు వేయించారు, మెత్తగా ఉడికినట్టుందిగా ముక్క. చాలా బాగా ఉడికింది, చూసాను. కొత్తిమీర వేసేయండి ఫైనల్గా, ఫైనల్ టచ్ కొత్తిమీర వేసేయండి. వేడివేడిగా తినేద్దాం, చాలా బాగున్నట్టుంది టేస్టీగా కూర.
ఏది ఏమేశారు ఇప్పుడు మీరు?
కొత్తిమీర వేసాను.
ఫైనల్గానా?
ఫైనల్గా ఎక్సలెంట్గా ఉంటుంది,
ఆ! ఆ! టేస్ట్ ఏమా ఉంటుందా?
సూపర్గా ఉంటుంది. ఏదైనా మొక్క కానీ అన్ని మొత్తం
చూద్దాం, రైస్లో వేసి చూస్తే కానీ తెలియదు కదా. నీ వంటలు చాలా బాగుంటాయిలే, నాకు బాగా నచ్చుతాయి. అప్పుడప్పుడు నా వంటలు నాకు బోర్ కొట్టినప్పుడు మిమ్మల్ని చేయమంటాను కదా.
అంతే.
మీరు బాగానే వండుతారులే టేస్టీగానే. ఈరోజు మా వారు వండిన గుంటూరు స్టైల్లో నాటుకోడి ఏమో ఉంటుంది, సూపర్గా టేస్ట్ చేసేద్దాం. ఏమండి ఏది చెప్పండి సూపర్ అని. చూడండి ఇటు. ముక్క బాగా ఉడికిందే. నాటుకోడి రెడీ అయిపోయిందా? టేస్ట్ చూడాలండి ఇప్పుడు నేను.
ఇదిగోమ్మా నీకోసం నాటుకోడి leg piece
Leg piece super taste అద్దరిపోద్ది మీరు వండారంటే. ఒక ముద్ద కలిపి పెట్టండి గ్రేవీ వేసి. అసలు ముందు గ్రేవీ చూడాలి కదా ఎట్లా ఉందనేది. చాలా బాగుంటుంది. లెగ్ పీస్ పెడతారా? సూపర్గా ఉంది టేస్ట్. లెగ్ పీస్ చూడాలా? ఆహా. ఏమండి నాటుకోడి ఉడికిపోయిందా? కూర అయిపోయిందా?
శుభ్రంగా ఉడికి ఎక్సలెంట్గా ఉడికింది.
ఏంటండి ఏం చెప్తున్నారు ఏదో?
మా వీడియోలు నచ్చితే Anuradha healthy kitchen లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
like చేయండి.
ఇదిగోండి
లెగ్ పీసా?
Leg piece.
ఏంటండి నాటుకోడా అయిపోయిందా?
నువ్వు అది చెప్పను.
చూడండి టేస్ట్ ఎలా ఉందో. బాగుందా?
బాగుంది.
తిని చూసి చెప్పండి ఎట్లా ఉంది. మీకు గనక మా వీడియోలు నచ్చినట్టయితే Anuradha healthy kitchen అని అటు చూడండి, Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా వారి వాళ్ళ నాటుకోడి గుంటూరు స్టైల్ ఎలా వండాలో మొత్తం చూపించారు. చెప్పారు కదండి మీరు. వీడియో తప్పనిసరిగా చూడండి అని చెప్పండి.
వీడియో తప్పకుండా చూడండి.